హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఆరు నెలల నుంచి ఊరబెట్టి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కలతో పచ్చడి కలుపుకుందామండి. చాలా బాగుందండి అసలు. ఈ నిమ్మకాయ ముక్కలు ఇలా కదుపుతున్నప్పుడు కూడా చాలా మంచిగా స్మెల్, చాలా మంచి నిమ్మకాయ వాసన చాలా బాగా వస్తుందండి. ఇలా ఒక ఆరు నెలల క్రితం నేను ఫ్రెష్గా నిమ్మకాయలు తీసుకొని ఒక నూట యాభై నిమ్మకాయల వరకు వాటిని శుభ్రంగా కడుక్కొని వాటిని పొడిగా తుడుచుకొని ఒక నిమ్మకాయలో ఎనిమిది ముక్కల కింద కట్ చేసి ఊరబెట్టి పెట్టుకున్నానండి. ఇది ఊరబెట్టి ఇప్పుడు ఆరు నెలలు అవుతుందండి మనకి. ఇలా మొత్తం ముక్కల్ని మధ్య మధ్యలో నేను ఒక రెండు మూడు సార్లు కూడా ఎండలో పెట్టుకొని మళ్ళీ తీయడం జరిగిందండి. అలా కొంచెం కొంచెంగా నేను కొంచెం పచ్చడి కూడా కలిపాను. మనం ఈ నిమ్మకాయల్ని ఇలా ఆరు నెలల నుంచి కూడా స్టోర్ చేసుకొని నిమ్మకాయలు పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుందండి. ఒక బూజు రావడం కానీ ఏమీ లేదు. మనకి ఎప్పుడైనా నిమ్మకాయలు దొరికినప్పుడు, అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా ముక్కలు కట్ చేసుకొని డబ్బాలో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా కూడా పచ్చడి కలుపుకోవచ్చండి. అసలు చాలా బాగుంది. వీటిని ఇలా పెరుగన్నంలో కూడా మనము తీసుకోవడం వల్ల, పచ్చడి కూడా కలుపుకోకుండా ముక్కలు ఇలా తీసుకోవడం వల్ల కూడా మనకు సి విటమిన్ చక్కగా పుష్కలంగా అందుతుందండి. రెగ్యులర్గా మనం ఇలా పెరుగన్నంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని పచ్చడి కలుపుకోకర్లేదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. వీటితో మనం రసం కూడా పెట్టుకోవచ్చండి. రసము పులుసులకు కూడా మనం ఈ నిమ్మకాయ గుజ్జుని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు. నిమ్మకాయ ముక్కల్ని నేను ఊరబెట్టేటప్పుడే ఒక వంద నిమ్మకాయల ముక్కలు కట్ చేసుకొని ఒక యాభై నిమ్మకాయలు మాత్రం జ్యూస్ పిండుకొని అందులో కలిపానండి. సో అప్పుడు నేను పిండుకున్న ఆ బద్దల్ని ఇప్పటికీ పొడి చేసుకొని యూజ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా మన నిమ్మకాయలు ఇంట్లో యూజ్ చేసినప్పుడు ఆ బద్దల్ని పాడేయకుండా వాటిని అలా ఎండలో పెట్టేసి ఒకేసారి అన్నీ ఎక్కువగా కలెక్ట్ చేసుకొని వాటిని మనము పొడి కింద యూజ్ చేసుకోవచ్చండి. ఆ పొడి చాలా అన్ని విధాలుగా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఫేస్ ప్యాకుల్లోకి అంతా. ఇది నేను ముందు ఆరు నెలల క్రితం చేసిన పొడి అండి. ఇప్పటికి చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తుందండి, నిమ్మకాయ స్మెల్. ఇది ఇంక మనకి ఫేస్ ప్యాక్ల కింద, ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ కింద యూజ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను తర్వాత ఇది వీడియో కూడా మీకు చేసి డీటెయిల్డ్గా క్లియర్గా చూపిస్తానండి. ఇలా ఇది వచ్చి మనకి ఆరు నెలల క్రితం నేను ఊరబెట్టుకున్నప్పుడు పెట్టిన పచ్చడి అండి. ఆరు రోజులు ఊరబెట్టుకున్న తర్వాత పెట్టిన పచ్చడి. ముక్కలు అయితే అప్పటికప్పుడు పెట్టడం వల్ల వైట్గా ఇలా ఉంటాయండి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడంలో కొంచెం మనకు బ్లాకిష్నెస్ కనిపిస్తున్నాయి. ఇలా పుల్లగా ఉండే ఏ ఫ్రూట్ అయినా కూడా కొన్ని రోజులు నిల్వ ఉంచినప్పుడు అవి మనకి పులుపు వల్ల కొంచెం నల్లబడతాయండి. కానీ వాటిలో ఉన్న విటమిన్ సి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోదండి, బాగానే ఉంటుంది. కొంచెం కలర్ మాత్రం చేంజ్ అవుతాయండి. మామిడికాయ ముక్కలైనా చింతపండు అయినా కూడా కొంచెం ఇలా డేస్ గడిచే కొద్దీ కొంచెం అలా ఉంటాయి. ఇప్పుడు దీన్ని నేను ఒక కిలో తీసుకున్నానండి ఈ గుజ్జుని. ఈ కిలో గుజ్జుకి సరిపడేవి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక థర్టీ గ్రామ్స్ వరకు ఆవాలు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చి మీకు టెన్ గ్రామ్స్ వరకు వస్తుందండి. సో అలా త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇవి థర్టీ గ్రామ్స్ ఆవాలండి. ఇలాగే ఒక టెన్ గ్రామ్స్ మెంతులండి. ఇవి వచ్చి ఒక టేబుల్ స్పూను టెన్ గ్రామ్స్ అండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఫార్టీ గ్రామ్స్ వరకు ఎండుమిర్చి అండి. ఒక ఫార్టీ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకొక సిక్స్టీ గ్రామ్స్ వరకు కారం అండి. కారం మనం ఇంట్లో ఆడించిన కారం అండి, చాలా బాగుంటుంది. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చాలా చక్కగా చేసుకోవచ్చు మనం ఇంట్లో. ముందుగా ఆవాలని ఈ విధంగా రోస్ట్ చేసుకుందామండి. లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం మెంతులు కూడా వేసుకుందామండి. క్వాంటిటీస్ తక్కువే కాబట్టి రెండింటిని కలిపి మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ టెన్ గ్రామ్స్ మెంతులు కూడా ఇందులోకి వేసుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా రోస్ట్ చేసుకుందామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పచ్చడి మనం చాలా సింపుల్గా కలుపుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది లాంగ్ పీరియడ్ కూడా స్టోరేజ్ ఉంటుందండి. రెండు సంవత్సరాలు కూడా ఈ పచ్చడి చాలా బాగా మనకు నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని పక్కన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎండుమిర్చిని కూడా కొంచెం రోస్ట్ చేసుకుందామండి. మరీ ఎక్కువ మాడిపోకుండా కొంచెం దానికి హీట్ ఫామ్ అయ్యి లైట్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనము ఇందులో ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని ఒక పొడుల్లా చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం ఎండుమిర్చి, ఈ ఆవాలు, మెంతుల్ని మిక్సీ పట్టుకుందాము. ఇలా ఈ విధంగా పొడుల్లా చేసి పక్కన పెట్టుకుందామండి. జస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందామండి. నార్మల్ ఆయిలే వేస్తున్నానండి, మీరు కావాలంటే పల్లి ఆయిల్ కూడా వాడుకోవచ్చు ఈ పచ్చడికి. ఇప్పుడు ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆవాలండి. మళ్ళీ మనం వేరేగా ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాము. నిమ్మకాయ పచ్చడిలోకి ఆవాలు చాలా బాగుంటుంది టేస్ట్. లాగా చక్కగా రోస్ట్ అయితే మరి కాలిపోకుండా చక్కగా దీన్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలను కూడా వేసుకుందామండి. ఒక ఐదు ఎండుమిర్చిని వేసుకొని వీటిని ఇలాగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ మాడిపోకుండా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ గుజ్జుని ఈ వేడి మీద ఇందులోకి వేసేసుకోవాలండి. ఈ వేడి మీదకి వేసుకొని ఇదంతా కూడా కొంచెం మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వేడి నూనెలోనే మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కొంచెం చల్లారుతుందండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, ఆవాలు, మెంతుల పొడిని ఇందులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ అంతా కూడా కొంచెం ఇలా కూల్ అయింది. మొత్తం అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేసుకుందామండి ఈ పొడి. ఇలా వేసుకోవడం వల్ల మనం వేడి నూనెలో ఆ నిమ్మకాయ ముక్కలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా బాగుంటుందండి చక్కగా. ఇప్పుడు ఇందులోకి ఇదంతా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న కారం కూడా ఈ సిక్స్టీ గ్రామ్స్ కారం కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇంతేనండి, ఇదంతా కూడా బాగా దీనికి కారం అంతా పట్టేలా మిక్స్ చేస్తే సరిపోతుంది. నిమ్మకాయ పచ్చడిలో మరీ మనకి ఎక్కువ కారం కూడా అవసరం ఉండదండి, చాలా తక్కువ కలుపుకొని చాలా బాగుంటుంది పచ్చడి. ఇంతేనండి, ఇలా మొత్తం అంతా కూడా పచ్చడి కలుపుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుందండి. ఇది మనకి ఇడ్లీస్లోకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో దీంట్లోకి నేను ఒక్క స్పూన్ మాత్రం వేస్తున్నానండి సాల్ట్. మరి ఎక్కువ వేయవలసిన అవసరం లేదు, మనం ఊరబెట్టినప్పుడే మనం ఎక్కువ సాల్ట్ వేసుకుని ఊరబెట్టుకుంటాం కాబట్టి చూసి మళ్ళీ టేస్ట్ కానీ మీకు సరిపోతే వేసుకోండి. ఇంతేనండి, మన నిమ్మకాయ పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా మనకు నిమ్మకాయలు అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా ఎప్పుడైనా స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు మనం మిక్స్ చేసుకోవచ్చండి. నార్మల్గా మనము సిక్స్ డేస్ ఊరబెట్టుకుని పెట్టుకున్న పచ్చడి కూడా సేమ్ ప్రాసెస్ అండి, ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈసారి నుంచి మీకు నిమ్మకాయలు అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలానే ఊరబెట్టుకొని పెట్టుకొని డైలీ సి విటమిన్ని తీసుకోండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.